దేశంలోని పేద మధ్యతరగతి ప్రజలకు నిజమైన దసరా ప్రారంభమైంది. అవును, వస్తువులు సేవలపై పన్నులు తగ్గిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వచ్చింది. దాదాపు అన్ని నిత్యావసర సరుకుల ధరలు, నాన్ లగ్జరీ ఐటమ్స్ పై పన్నులు తగ్గించడంతో ప్రజలకు మరింత అందుబాటులోకి వచ్చాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కూడిన జీఎస్టీ కౌన్సిల్ తీసుకున్న ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా అన్ని వర్గాల వారికి మేలు చేయనుంది. ఈ పన్ను రేట్ల హేతుబద్ధీకరణ వల్ల భారత ఆర్థిక వ్యవస్థకు సుమారు రెండు లక్షల కోట్ల అదనపు ప్రయోజనం చేకూరుతుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ కొత్త విధానంలో సామాన్యులు రోజు వినియోగించే వస్తువులకు పెద్దపీట వేశారు. ముఖ్యంగా ఆహార పదార్థాలపై పన్ను భారం తగ్గించారు. ప్యాక్ చేసిన పాలు, పన్నీర్, చపాతీలు, పిజ్జా, బ్రెడ్ వంటి వాటిపై పన్నును పూర్తిగా రద్దు చేశారు. గతంలో పద్దెనిమిది శాతం పన్ను స్లాబ్లో ఉన్న వెన్న, నెయ్యి, dry fruits, coffee, ice cream, జాములు, కెచప్లు, బిస్కెట్ల వంటి అనేక నిత్యావసర వస్తువులను ఐదు శాతం స్లాబ్లోకి తీసుకొచ్చారు. పండుగ సీజన్ను దృష్టిలో ఉంచుకుని టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషిన్లు, ఏసీల వంటి గృహోపకరణాలపై పన్నును ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. చిన్న కార్లు, త్రీ ఫిఫ్టీ సీసీ లోపు మోటార్ సైకిళ్లపై పన్ను పద్దెనిమిది శాతంగా ఉంటుంది. పర్యావరణ హితమైన ఎలక్ట్రిక్ వాహనాలపై కేవలం ఐదు శాతం పన్ను మాత్రమే విధించనున్నారు. ఆరోగ్య, జీవిత బీమా ప్రీమియంలపై పన్నును పూర్తిగా తొలగించారు. అత్యవసర మందులు, వైద్య పరికరాలపై ఐదు శాతం పన్ను వర్తిస్తుంది. పెన్సిళ్లు, పుస్తకాలు, మ్యాపుల వంటి స్టేషనరీ వస్తువులపై పన్ను రద్దు చేశారు. అలాగే నిర్మాణ రంగానికి ఊతమిస్తూ సిమెంట్ మీద పన్నును ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించారు. ఏడు వేల ఐదు వందల లోపు హోటల్ గదులు, ఎకానమీ విమాన టికెట్లపై ఐదు శాతం జీఎస్టీ ఉంటుంది. అదేవిధంగా జిమ్లు, స్పాలు, సెలూన్ల సేవలు కూడా చౌక కానున్నాయి. దసరా, దీపావళి సందర్భంగా పన్ను రేట్లు తగ్గడంతో కొనుగోళ్లు భారీగా పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు.